Hi everyone, welcome to Shanti topic. చూడండి నా సంసారం. ఈ బట్టలన్నీ ఆల్రెడీ ఇక్కడ డ్రాలో కూడా సగం సర్దేశాను. చూడండి, డ్రాలోనేమో అవన్నీ సర్దేశాను. ఆ బట్టలు వచ్చేసి ఈ బట్టలు సర్దడానికి టాపిక్ ఏంటి శాంతి అని మీరు అనొచ్చు. ఈ మా ఇంట్లోని ఒక్కళ్ళు బట్టలు ఉండవు, నాయి, మా ఆయన, మా పిల్లలు ఇద్దరే కాదు, మొత్తం మా ఫ్యామిలీ ఫ్యామిలీ బట్టలు అన్నీ ఉంటాయి. చెప్పేస్తాను వచ్చేసారు. మా అమ్మే ఉంటాయి, మా అక్క గారి పిల్లలు, మా పెద్దక్క పిల్లల గారు పిల్లలు ముగ్గురు, మా చిన్నక్క గారి పిల్లలు ఇద్దరు ఉంటాయి. అందులో మా తమ్ముడు వాళ్ళు కూడా ఉంటాయి. మా చిన్న తమ్ముడు మా దగ్గర డ్యూటీ చేస్తారు కదా, మా చిన్న తమ్ముడు ఉంటాయి. సరే వీళ్ళు ఉన్నాయి సరేలే అని అంటే కొన్ని రోజులు మా చిన్న బావ కూడా, అంటే మా చిన్నక్క వాళ్ళ హస్బెండ్ అతను కూడా మా దగ్గర అప్పుడు డ్యూటీ చేసేవాడు, అతని బట్టలు కూడా ఇక్కడ ఉంటాయి. ఇంకా మా అమ్మ తరపు నుంచి మా ఆయన, ఆఖరికి మా మరిది గారు అని కూడా ఇంకెక్కడో చూపిస్తాను. అక్కడ మా సతీష్ది ఇంకో ఇప్పుడు వాడేస్తున్నా, అది సతీష్ది. ఇంకా మా సతీష్వి వన్ ఇయర్ అవుతుందా వెళ్ళిపోయి, ఎప్పటికన్నా వస్తారేమో అని ఉంచితే వాళ్ళు రావట్లేదు, ఇవి వేసుకోరు కూడా, పాడైపోయాయి. అందుకే ఈ షర్ట్స్ ప్యాంట్లు మా సతీష్వి కూడా పాడేస్తున్నా. మా గణేష్వి కూడా ఉంటాయి, మా గణేష్ ఉంటాయి, మా సతీష్ ఉంటాయి, మా ఆయనవి, ఇంకా మా పెద్ద మా పెద్ద బావి, మా చిన్న బావి, ఇంకా మా అక్క వాళ్ళు ముగ్గురు ఏడు మంది పిల్లలవి, మా ఏడు మంది పిల్లలవి ఉంటాయి. ఇంకా మా తమ్ముడు వాళ్ళు ఇద్దరు ఉంటాయి. అప్పుడప్పుడు మా బాబాయ్ కూడా ఇక్కడ స్నానం చేస్తాడు, మాకు దగ్గరగా ఉంటాడు కదా, మా బాబాయ్ కూడా ఇక్కడ స్నానం చేస్తాడు. వాళ్ళు ఉంటాయి. ఇంకా ఈ బట్టలు ఇప్పుడు చూడు, ఆ కబోర్డు ఇవన్నీ సర్దేస్తే బీరువాలు కూడా సర్దేస్తాను కదా. అయిపోయినా ఈ ఈ డ్రా బీరువాలు అన్ని సర్దేస్తాను కదా. ఈ రోజు వీడియో తీసి పెడుతున్నా కదా, మళ్ళీ ఎవరికి దొరికినట్టు వాళ్ళు పీకి పాకం పెడతారు. ఈ రోజు మళ్ళీ పండుగ పని స్టార్ట్ చేస్తున్నాను చెప్పాను కదా. ఇవన్నీ అయితే ఇప్పుడు ఇవన్నీ మడతపెట్టి నేను ఇలా మడతపెట్టి దేనికై పెట్టేస్తున్నాను. మా ఆయనకు దొరకపోతే మా ఆయన, మా తమ్ముడికి దొరకపోతే మా తమ్ముడు, ఇంకా నా కొడుకులు అయితే ఇంకా చెప్పక్కర్లేదు. బీరువాలో కబోర్డ్లో బీరు డైలీ యూజ్ బట్టలేమో బీరువాలోని బీరువాలో పెట్టవలసిన బట్టలన్నీ లోపల పెడతారు. ఈ బట్టలకి పరిష్కారం ఏమైనా ఉంటే మీరు చెప్పండి. ఇంతమంది బట్టలు నేను ఏం చేసుకోవాలా? నా డ్రెస్సులు ఎక్కడ పెట్టుకోవాలి? నా చీరలు ఎక్కడ పెట్టుకోవాలి? నాకు ఇంకా అయితే ఇంక ఈ బట్టలు కుప్ప కుప్ప చూస్తే బీపీ లేసిపో, నాకైతే బీపీ వచ్చేస్తుంది. ఇక చూడండి, ఒకటి దొరికితే ఒకటి దొరకదు, ఒకటి దొరికితే బట్టలు ఉన్నట్టు అనిపిస్తాయి, దాంట్లో ఒకటి పని చేసిన ఉండవు. ఈ పిల్లలు వేసుకోమంటే వేసుకోరు, నాకేమో ఊరికే పాడాలనిపించదు. ఇది కూడా వచ్చేసి మా పెద్ద మధ్య గారిదే, ఆ పిల్లలది మొత్తం చిరిగిపోయినది. ఇలా ఉంది మా సంసారం. మీరు పండుగ పని స్టార్ట్ చేస్తారా? ఎక్కడి వరకు వచ్చాయి? మొత్తం క్లీనింగ్ అయిపోయా? మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా టాపిక్ ఈ రోజు కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సర్దాక ఇప్పుడు మొత్తం ఈ డ్రా కూడా చూపించమ్మా. ఈ డ్రా ఇవంతా తీసేసింది కదా, ఇవంతా ఇప్పుడు ఇంత ఖాళీగా ఉంది కదా, మొత్తం ఇప్పుడు ఎంత దరిద్రంగా ఉన్నాయో మొత్తం నీట్గా సర్దాక ఒక వీడియో చూపిస్తాను. ఓకే, మళ్ళీ టాపిక్లో కలుసుకుందాం.
ఇందాక బట్టలను ఇంత కుప్ప చూపించేసాను కదా ఫ్రెండ్స్, దాంట్లోవి ఇంకా పనిచేయనివి, వేసుకొనివి, ఇంకా రాని వాళ్ళు వాళ్ళన్నీ ఉంటాయి కదా, ఇంకా చిరిగిపోయి అవన్నీ ఉంటాయి. లైట్ లైట్గా చిరిగిపోయినవన్నీ తీసేసాను. అవి ఒక రెండు సంచులకు వచ్చాయి. ఇది ఇక్కడ చూసేసి డైలీ యూజ్ మొత్తం లోకేష్వి భవన్వి, ఓన్లీ లోకేష్ డైలీ యూజ్ బట్టలు ఇవన్నీ లోకేష్వి భవన్వి. ఈ రెండో ర్యాక్లో వచ్చేసి నావి, మా మమ్మీవి, మా అక్క వాళ్ళ పిల్లలు. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు నేను ఎక్కువ కంటే నా నావి, మా అక్కగారి పిల్లలవి, మా అమ్మవి ఇక్కడ పెట్టేసిన. తర్వాత వచ్చేసి మా తమ్ముడు మా తమ్ముడివి, మా హస్బెండ్వి ఇవన్నీ, ఇవి కూడా డైలీ యూజ్వే వాళ్ళిద్దరివి. ఇంకొచ్చేసి ఇక్కడ పైన, ఈ పైన కూడా కొద్ది కొద్ది చెత్తగా ఉంది కదా, ఇక్కడ ఏమో ఓన్లీ స్వెటర్స్ పెట్టడానికని కేటాయించేసిన. ఇవి ఎప్పుడన్నా మా హస్బెండ్ బయట ట్రిప్పులకి వెళ్తాడు కదా, బయటకి వెళ్ళేటప్పుడు సడన్గా తీసుకుని సర్దడానికి బీరువాలో కాకుండా నార్మల్గా ఉంటాయి కదా, అవి డ్యూటీలోకి వచ్చే కొన్ని డ్రెస్సెస్ ఇక్కడ మా హస్బెండ్వి పెట్టిన. ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ మా అక్క వాళ్ళ పాపవి, ఇప్పుడు మళ్ళీ తను ఇక్కడ ఉంటుంది కదా, మొత్తం పీకేస్తున్నాయని అయితే నేను తీసుకోగలను. అందుకని మా చిన్నక్క వాళ్ళ పాపవి ఇక్కడ పెట్టి, మళ్ళీ మా పెద్ద అక్క వాళ్ళ ఇద్దరు బాబులు వచ్చాయి కదా, ఆ బాబులు ఇద్దరివి ఇక్కడ పెట్టేసిన, ఇక్కడ పెట్టేసినాను. కొద్దిగా ఇంకా మాకు స్టోర్ రూమ్ లేదు కదా, చాలా స్టోరేజ్ ఇంక ఇలాంటివి ఇవన్నీ ఇక్కడ పెడతాను ఈ కింద డ్రాలో. ఇది వచ్చేసి అయితే మాదత కాదు, ఈ డ్రా మా ప్లాంట్ వాటర్ అన్నది మేము యూజ్ చేస్తున్నాం. మేము ఉన్నంతకాలం మేము యూజ్ చేస్తాం, మేము వెళ్ళిపోయింది ఇంకొకరు ఎవరైనా వస్తారు, ఓకేనా. ఇంకోటి ఇంకో బీరువా చూపిస్తానండి. బీరువాలో కూడా మొత్తము ఇదంతా కొద్దిగా మెస్సీ మెస్సీగా ఉంది బీరువాలోది. ఇక్కడ మన చీరలు, పిల్లలవి ఎప్పుడన్నా కొత్త బట్టలు, ఇవి వచ్చేసి మా హస్బెండ్వి. కింద వచ్చేసి కొన్ని చీరలు అవి ఉంటాయి. ఇవి వచ్చేసి ఏంటంటారు, మా వాటర్ సప్లై కావాల్సిన కార్డ్స్, ఈ కార్డ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కావాలా. ఇంకా రే సాయంత్రం ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అవుతుందా, త్రీ అవడానికి వస్తుంది, త్రీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా పిల్లలకి లంచ్ పెట్టేసి కొద్దిసేపు మళ్ళీ మా ఆయన ఇప్పుడు ట్రిప్కి ఊరికి వెళ్ళేది ఉన్న అతను వచ్చి వెళ్ళిపోయాక ఇంకా పని ఇంట్లో అన్ని ఇంకా సాయంత్రం పనులు అన్నీ చేసేసుకుని ఇంకా నైట్ ఈ బీరువా మొత్తం నేను మా అక్క వాళ్ళ పాప మేము పడుకోపలికి లెవెన్ అట్లా అవుతుంది. ఇంకా సాయంత్రం ఇవన్నీ సర్దేస్తాము. ఇవన్నీ మడత పెట్టే ఉన్నాయి, కానీ మొన్న ఏదో ఫైల్ ఏదో దొరకలేదు, కార్డ్స్ దొరకలేదు అని మా ఆయన మొత్తం పీకేశారు. ఇవి కూడా ఇంకా సర్దేస్తే అయిపోతుంది. ఇంక ఈ బీరువా కూడా వచ్చి నేనే కొనుక్కున్నా. నాకు ఇది ఇక్కడ ఒక బీరువా ఉంది, ఊర్లో ఒక బీరువా ఉంది, ఓకేనా. ఈ రోజు కన్నా మీకు ఈ టాపిక్ ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయినా మీరు అన్నచ్చు ఇంతమంది బట్టలు నువ్వు ఎందుకు పెట్టుకుని ఎందుకు టెన్షన్ పడుతావు అంటే, వాళ్ళు ఇంకా వస్తూ ఉన్న వాళ్ళవి ఇంకా ఇలా పెట్టేస్తున్నాను. ఇంకొచ్చేసి ఈ టాపిక్ మీకు మీరు కానీ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి. మీకు ఈ టాపిక్ ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓన్లీ నా ఛానల్లో బ్లాగ్స్ ఉండవు, ఓన్లీ టాపిక్సే. మీ శాంతికన్నా టాపిక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.